నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కొత్తపల్లి ఉదయబాబు గారు రచించిన అసంతృప్తి బ్రతుకులు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 18/2/2004లో ప్రియదత్త వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. భోజనాలై భర్త పిల్లలు హాల్లోకి వెళ్ళిపోయాక పెరటి తలుపు తీసింది సునీత. పెరట్లో నల్లా కింద ఉన్న బకెట్లోని బట్టల్ని పిండి ఆరేస్తోంది పని మనిషి లచ్చి. ఏమే ఇంకా ఇంటికి వెళ్ళలేదా? పండగ పూట నువ్వు ఇక్కడే కూర్చుంటే అక్కడ మీ ఆయన ఏం తింటాడు పాపం. సరే సరే, తొందరగా పని పూర్తి చేసిరా, ప్రసాదము 4 ఉండ్రాళ్ళు ఇస్తాను పట్టుకెళ్దు గాని అంది. పక్కవాట రమాదేవి వదిన గారికి ఇంకా పూజ అయినట్టు లేదే అనుకుంది తనలో తాను వణుక్కుంటున్నట్టుగా. అవునమ్మా, అయ్యగారు బయట నుంచి ఇప్పుడే పూజా సామాగ్రి తెచ్చారు, ఇంకా పూజ మొదలు పెట్టలేదనుకుంటా. ఈ పని అయిపోతే నా ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తానమ్మా. అన్నీ సర్దేసి అంట్లేసేస్తే కనీసం సాయంత్రం అన్న వెళ్ళి 9 వినాయకుల్లో చూసొత్తా అంది లచ్చి పనిచేస్తూనే. సునీత లచ్చికిచ్చేవి ఇచ్చేసి కాస్తంత ప్రసాదము 4 ఉండ్రాళ్ళు పళ్ళెంలో పెట్టి రమాదేవి వంటగది తలుపు తట్టింది. మడిలో ఉన్న రమాదేవి తలుపు తెరిచి, అరే అప్పుడే మీ పూజ అయిపోయిందా వదిన గారు? మీ అన్నయ్య గారు ఇప్పుడే వచ్చారు బజార్ నుంచి, నా వంట రెడీ అయిపోయింది అనుకోండి. అరే ప్రసాదమా అక్కడ పెట్టండి, నేను ఇంకా దీపం పెట్టుకోలేదు అంది. మా భోజనాలు కూడా అయిపోయాయి వదిన గారు, పిల్లలు ఆయన 10 దాటితే అన్నానికి ఆగలేరు. తెల్లవారుజామున 4 గంటలకు లేస్తే ఇప్పుడు అయింది. సరే మీ పని చేసుకోండి వస్తాను అంటూ తన వాటాలోకి వచ్చేసింది సునీత. పిండిన బట్టలు ఆరేసి సునీత ఇచ్చిన ప్రసాదం తీసుకుని ఇంటికి బయలుదేరింది లచ్చి. భోజనానంతరం ఒక గంట నడు వాల్చి అప్పుడే మెలకు వచ్చిన సునీతకు పెరటి తలుపు మీద శబ్దం వినిపించడంతో తలుపు తీసింది. ఎదురుగా ప్రసాదం పళ్ళెంతో రమాదేవి. కొబ్బరి లౌజుతో కజ్జికాయలు చేశాను, ఇదే మొదటిసారి వదిన గారు, ఎలా ఉన్నాయో ఏమిటో అంటూ పళ్ళెం డైనింగ్ టేబుల్ మీద పెట్టింది చనువుగా లోపలికొచ్చి రమాదేవి. మరీ గోళీకాయల్లో ఉన్నాయి అవి. మీరేం చేసినా సూక్ష్మంలో మోక్షం అన్నట్టు భలేగా చేస్తారు వదిన గారు. ఏమిటో నా చెయ్యి పెద్దది, చెయ్యి పట్టేటంత ఉండ్రాళ్ళు చేస్తే గాని మా వాళ్ళు తిన్నట్టే ఫీల్ అవ్వరు. పొదుపు అనేది మీ దగ్గర నుంచి నేర్చుకోవాలి అంది సునీత నవ్వుతూ. లచ్చి ఎప్పుడొచ్చిందో ఏమో దూరంగా నిలబడి వారి మాటలయ్యాక అంట్లు తీసుకుందామన్నట్లు ఎదురు చూడసాగింది.
నిజమే వదిన గారు, మీలా మాదేమైనా ఇద్దరి సంపాదన? మీరు మీ వారు ఇద్దరు కష్టపడి సంపాదిస్తారు, కావలసినంత ఖర్చు చేస్తారు, అంతకు మించి పొదుపు చేస్తున్నారుగా అంది రమాదేవి. పొదుపా? అదేం లేదే, ముఖం చిట్లించింది సునీత. నాకు చెప్పకండి వదిన గారు, మీకు వచ్చే టపా నేనేగా ఇచ్చేది. మీరు కట్టే చిట్ ఫండ్ నోటీసులు, ఎల్ఐసి ప్రీమియంలు అన్నీ కలిపితే రిటైర్ అయితే లక్షలే లక్షలు. మరి మేము దుబారా పేరుతో ఖర్చు పెట్టేసుకుంటే ఎవరిస్తారు చెప్పండి? ఆయనది ప్రైవేట్ ఫ్యాక్టరీలో ఉద్యోగం, జీతం ఎప్పుడు ఇస్తారో ఆ ఫ్యాక్టరీ వాళ్ళకే తెలీదు. పేరుకు ఇద్దరమే కానీ ఇంటికి పెద్దవాళ్ళం కావటంతో వచ్చే పోయే కొంపాయే, మీలా కాదుగా అంది రమాదేవి. సునీతకు చిర్రెత్తుకొచ్చింది. అయినా నవ్వుతో కప్పేస్తూ అంది, మీకు 15 ఎకరాల పొలం ఉంది, ఉమ్మడి ఆస్తి అయినా ఆ పంట డబ్బంతా వస్తుంది. ఎకరా 3 లక్షలు చేసుకున్నా మీ వాటాకి 5 ఎకరాల కింద 15 లక్షలు మీది వార్షిక ఆదాయం, మాదో నెలసరి ఆదాయం, అంతే తేడా. అయితే మాత్రం మాకన్నీ వ్యవసాయ అప్పులే కదండి వదిన గారు. కిందటి సంవత్సరం వర్షాలు లేక పంటలు లేవు. రైతులకు 9 గంటలు రోజుకు కరెంట్ ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది. ఏం చేయగలం చెప్పండి? వర్షాలు లేకపోతే వాళ్ళు మాత్రం కరెంట్ ఎక్కడి నుంచి సప్లై చేస్తారు? విత్తనాలు, నారుమళ్ళు, కూలీల రేట్లు, ఎరువులు, చీడ పురుగులకు పిచికారీ మందులు, వీటికి పెట్టే పెట్టుబడి రాబడికి సరిపోను. తీసుకున్న అప్పులు తీర్చేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది. చిన్నప్పుడు చదువు విలువ తెలియక చదువుకున్నాం కాదు, లేకంటే మీలా దర్జాగా 20,000 సంపాదించేవాళ్ళం. మరి 5 ఎకరాల మీద సంవత్సరానికి 2,40,000 రాదు కదా. ఏమిటో మా తలరాత అలా, మీ అదృష్టం ఇలా. వస్తాను వదిన గారు, మీ నిద్ర పాడు చేసినట్టున్నాను. నొక్కాల్సిన చోట సన్నాయి నొక్కులు నొక్కి వెళ్ళిపోయిన రమాదేవి వెనక మెటికలు విరిచింది సునీత. అలా దిక్కుమాలిన చూపులు చూస్తావేంట్లచ్చి, వచ్చి సామాన్ తీసుకో అంది కోపంగా. సునీత డైనింగ్ టేబుల్ ముందు కుర్చీలో కూలబడింది. సామాను తీసుకుంటున్న లచ్చితో అంది, 24 గంటలు మా సంపాదన మీద పడి ఏడుస్తుంది ఏమిటి? దీని కళ్ళు కాలిపోను. దీని నోట్లో పడ్డాక గత 6 మాసాలుగా చూస్తున్నావుగా, ఇంటిల్లి పదికి జ్వరాలు, రోగాలు, మందులు, ఎంత డబ్బు మంచినీళ్ళలా ఖర్చు పెడుతున్నావో నీ కళ్ళతో నువ్వే చూస్తున్నావుగా. ఈయనొకరు ఆ వీధి గేటుకు ఒక లెటర్ బాక్స్ బిగించండి అంటే వినరు కదా. మా ఎల్ఐసీలు చీట్లు చూసి మాకు లక్షలు వస్తాయంటోంది. మరి మాకు తెలియకుండా ఇదేం కూడబెడుతుందో మాకు తెలుసా? ఆ కొడుకులిద్దరూ ఉద్యోగాలంటుంది, ఏ ఉద్యోగాలో తెలియదు, ఎంత సంపాదిస్తారో తెలియదు. వాళ్ళ ఇంటి మాట పూచి పుల్లంత బయటికి రాలేదు. కానీ మన వివరాలన్నీ కూపీల్లాగి పైగా మన పైన పడి ఏడుపు. ఇదిగో ఆవిడిచ్చిన ఆ ప్రసాదం కూడా నీ క్యారేజీలో సర్దేసుకో, మాకేం అక్కర్లేదు. గిల్లి జోలపాటం అంటే ఇదే కాబోలు. తీసే ముందు ఆ పళ్ళు టేబుల్ మీద నుండి తీసే, నాకు కంపరంగా ఉంది, చిరాకుగా అంది సునీత.
అది కాదమ్మా, ఆరు నాకు ఎడతారు కదమ్మా అనుమానంగా అంది లచ్చి. పెడితే అవి కూడా పట్టుకెళ్ళి మీ చుట్టుపక్కల వాళ్ళకి సంతర్పణ చెయ్యి. ముందవి తీసి దాచుకుని ఆ పళ్ళెం కడిగి వాళ్ళ గుమ్మంలో పెట్టు. లేకపోతే పొద్దుటే లేచి ఆ పళ్ళెం ఇవ్వటం కోసం దాని మొహం చూడాలి. లచ్చి సామాను తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత తలుపేసొచ్చి మంచం మీద పడుకుని లోకం తీరు గురించి ఆలోచించసాగింది సునీత. సునీత సామాను తోమేసిన లచ్చి రమాదేవి తలుపు తట్టబోతూ ఉండగానే రమాదేవి తలుపు తీసింది. అమ్మయ్యా, ఇప్పటికైందా లచ్చి? ఇదిగో నీకు ప్రసాదం తీసుకో అంటూ లచ్చికి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చింది. తర్వాత సామాను సర్ది అంట్లు వేసింది. లచ్చి అవి తీసుకువెళ్ళబోతూ ఉంటే ఆగమన్నట్లు చేత్తో సైగ చేసి అటు ఇటు చూసి గొంతు తగ్గించి అంది. ఏమే లచ్చి, ఇందాక నేను గెడ్డెట్టాక సునీత నీ దగ్గర ఏమైనా నా గురించి వాగిందా అడిగింది. అబ్బే లేదమ్మా, అసలు మీ ఊసే అత్తలేదు అంది లచ్చి రమాదేవి అడిగినంత నెమ్మదిగా సమాధానమిస్తూ. నోరు ముయ్యవే, నేను నానా మాటలు అంటూ ఉంటే దాని ముఖం మార్చుకోవటం నేను చూడలేదనుకున్నావా? నేను నిన్నేమైనా అంటానేమోనని భయపడుతున్నావా? ఏమీ అనుకోనిలే, నిజం చెప్పు అడిగింది. నిజంగానమ్మా, ఆ అమ్మ మిమ్మల్ని ఏమీ అనలేదు. నీకు ఆవిడంటే అభిమానం లేవే, నాతో నిజం ఎందుకు చెప్తావు? మీకు నా మాట మీద నమ్మకం లేకపోతే నేనేం చేయలేనమ్మా, మరి ఆ ఇంట్లో పని మానేయమంటారా అంది లచ్చి. వద్దులే, నీ కడుపు కొట్టడం నా ఉద్దేశం కాదు, కానీ నా గురించి ఏమైనా వాగిందేమో తెలుసుకుందామని అడిగాను. 24 గంటలు నా పొలం గురించే దాని ఏడుపు, నా ఇంటి గుట్టుమట్లన్నీ దానికే కావాలి. మళ్ళీ నోరెత్తకుండా గెడ్డెట్టాను. అది సరే గాని దాని ప్రసాదం మా ఇంట్లో ఎవ్వరూ తినరు, నీకు ఇస్తాను, అలా వీధి వైపుకురా అంటూ ఆ ప్రసాదం పళ్ళెం తీసుకుని వీధి తలుపు వైపు వెళ్ళింది రమాదేవి. నుదురు కొట్టుకుని వీధి వైపు నడిచింది లచ్చి. ఏం దేవు, ఇవాళ వద్దే వద్దే ఎట్టేస్తున్నావు, ఎక్కడి ఇవన్నీ అడిగాడు నాంచారి లచ్చిని. అదేంది మావా అట్టడుగుతావు, నేను పనిచేస్తున్న అమ్మగారులు ఇద్దరూ ఎట్టిండ్రు, ఎట్టున్నాయి అంది భర్తకి మరొక 2 ఉండ్రాళ్ళు వేస్తూ. ఇంక సార్లేవే, దాచి ఆనక పిల్లగాలకెట్టు, చాలా బాగున్నాయి, డబ్బుంటే ఎన్ని రకాలైనా చేసు తినొచ్చు. అది సరే గాని వండిందంతా మనకే ఎట్టేశారా ఏటి అన్నాడు. లేదు మావా, ఈ అమ్మను చూస్తే ఆ అమ్మ కుళ్ళుకుంటది, ఆ అమ్మను చూస్తే ఈ అమ్మ కళ్ళలో నిప్పులేసుకుంటది. బాకులతో పొడి చేసుకునేలా మాట్లాడుకుంటూనే సూపులతో సీరేసుకుంటారు. మామూలుగా మనకిచ్చేవి మనకివ్వగా ఆ అమ్మ ఈ అమ్మకిచ్చినవి, ఈ అమ్మ ఆ అమ్మకిచ్చినవి కూడా నాకే ఇచ్చిండ్రు, అది సంగతి అంది లచ్చి. చూడెర్రి మగవా, అలా నీకెట్టి వాళ్ళ విషయాలు ఈవిడ, ఈవిడ విషయాలు ఆవిడ అడుగుతూ ఉంటారు.
అక్కడివిక్కడ ఇక్కడ అక్కడ చెప్పమాక. వాళ్ళిచ్చే పైసలే మనకు సీటీ కట్టడానికి ఆధారం. ఈ మధ్య తరగతి వాళ్ళంత అసంతృప్తి బతుకులు మరెవ్వరికి ఉండవే. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందని మా టీచర్ గారు చెప్పేవారు. మనకు కావాల్సింది డబ్బు. చివరికి వాళ్ళు వాళ్ళు తిట్టుకుని అంతా నువ్వే అన్నావని నీ మీదెట్టి పని మానిపించగలరు, జాగ్రత్త అన్నాడు. నువ్వు చెప్పినట్టే జరుగుతోంది మామ ఇప్పుడు. అందుకే సెవిటిదారులు అయినే సూరకంటున్నాను, ఏమి జవాబు చెప్పట్లేదు లచ్చి మెచ్చుకోలుగా భర్తను చూస్తూ అంది. ఆ బతుకు తెరవే మనం నేర్చుకోవాలా. ఆ వచ్చిన డబ్బుతో సంతృప్తిగా బతకగలం మనం. వాళ్ళు లేని దానికోసం ఎగబడి ఎదుటాళ్ల కొందని ఏడ్చి అన్నీ ఉన్నా ఏమీ లేనట్టే బతుకుతారు. నీ జాగ్రత్తలో నువ్వుండు, అదే నేను చెప్పేది అన్నాడు నాంచారి హెచ్చరిస్తున్నట్టు. అట్టాగే మావా, నా వల్ల ఏ తప్పు లేకుండా చూసుకుంటాను అంది లచ్చి సంతృప్తి నిండిన మనసుతో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.